ఎలాగైనా సరే గత మూడున్నర సంవత్సరాలుగా నిరవధికంగా సాగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ టారిఫ్ల పేరుతో అనేక విధాలుగా భయపెట్టిన బెదిరించిన పుతిన్ అయితే మాత్రం లొంగడం లేదు. ఎలాగైనా సరే ఈ యుద్ధాన్ని ఆపి ప్రపంచం ముందు అనేక విధాలుగా గొప్పలు చెప్పుకుంటూ ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని దోచుకుపోవడానికి చూస్తున్నటువంటి అమెరికా ఇప్పుడు పుతిన్ దగ్గరికైతే తన ప్రత్యేక రాయబారి విట్కాఫ్ని అయితే పంపించడం జరిగింది. ఆయన అయితే ఇప్పటికే రష్యా చేరుకున్నాడు. అలాగే పుతిన్ గారిని కూడా కలవడం జరిగింది. ఇద్దరు కూడా చర్చలు అయితే చేస్తున్నారు. కాల్పుల విరమణకి గనక రష్యా ఒప్పుకోకపోతే టారిఫ్ల పేరుతో ఇంకా ఎక్కువ జరిమానా విధించే పరిస్థితులు ఉన్నాయి. అలాగే రష్యా మిత్ర దేశాలైనటువంటి ఏ దేశం అయితే రష్యా దగ్గర చమురు కొంటుందో భారత్ లాంటి దేశాలు, ముఖ్యంగా భారత్, ఈ దేశాలన్నింటిపైన కూడా విపరీతమైనటువంటి సుంకాలతో బెదిరించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే విట్కాఫ్ కాల్పుల విరమణకి పుతిన్ని ఒప్పించడానికి అయితే వచ్చాడు. అయితే పుతిన్ విట్కాఫ్కి వింటాడా లేదన్న విషయం అయితే పక్కన పెడితే ట్రంప్కే పుతిన్ వినడం లేదు. ఇప్పుడు పుతిన్ గనక కాల్పుల విరమణ చేస్తే ట్రంప్ ఏం చేయాలో అది చేస్తాడు. ఇక ప్రపంచంలోనే తనంత గొప్పవాడు లేడు అన్న విధంగా డప్పులు కొట్టుకుంటాడు. అయితే ఇక్కడ కేవలం అతను డప్పులు కొట్టుకుంటాడని మాత్రమే కాదు పుతిన్ యుద్ధం ఆపకుండా చేస్తున్నది. తన యొక్క ఏదైతే ఉన్నాయో భౌగోళిక సంబంధాలు, ఏవైతే ఉక్రెయిన్కి తనకి ఉన్నటువంటి గొడవలు ఉన్నాయో ఆ గొడవలు ఒక కొలిక్కి రావాలి. అవి పరిష్కారం కాకుండా యుద్ధం అనేది ఆపితే మళ్ళీ మొదటికే వస్తుంది. ఏదైనా సరే తాడో పేడో తేలిపోవాలంటూ ఇప్పుడు పుతిన్ అయితే యుద్ధాన్ని నిరవధికంగా కొనసాగిస్తున్నాడు. ఎన్ని దేశాల ఆంక్షలు విధించినా, ప్రపంచ దేశాలు దీని మీద మొత్తుకుంటున్నా వినకుండా, తనకి ఎలాగో భారత్ లాంటి దేశాలు సపోర్ట్ ఉంది కాబట్టి ఏదో ఒక విధంగా ఆర్థికంగా నెట్టుకు రావచ్చు కాబట్టి ఏదైనా సరే ఉక్రెయిన్ ఉక్రెయిన్ సమస్యకు పరిష్కారం దొరికితేనే ఇంకెప్పటికీ కూడా ఇక ఉక్రెయిన్ అనేది రష్యా మీదకి అంటే మాస్కో మీదకి రాకుండా అన్ని విధాలుగా కట్టుదిట్టమైనటువంటి అంతర్జాతీయ షరతులతో కూడినటువంటి ఒక ఒప్పందం జరిగితే తప్ప ఈ యొక్క కాల్పుల విరమణ అయితే జరగదు. అది మాత్రం పుతిన్ మొదటి నుంచి కూడా క్లారిటీగా ఉన్నాడు. అంతేగాని ఏదో ట్రంప్ గొప్పలు చెప్పుకుంటాడనే ట్రంప్ తన క్రెడిట్ ట్రంప్కి క్రెడిట్ వెళ్ళిపోద్దని మాత్రమే కాదు ఈ యుద్ధం ఆగకుండా చేసేది.